ప్రభునందు అత్యంత ప్రియులంటున్న మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతం మేలని ప్రసంగి గ్రంథం 7:8 వచనం ప్రకారం ఆధారంతో ఆరంభము అంతం గురించినటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ భాగాన్ని అనుసరించి యెహెజ్కేలు గ్రంథము ఆయా సందర్భాల్లో మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దినము కూడా యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము మొదటి నుండి 12 వచనాల వరకు ఉన్నటువంటి విషయాన్ని గురించి మనం కొన్ని కొన్ని భాగాలుగా తలస్తాం ఒక్కొక్క విషయాన్ని. మొదటి విషయముగా అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చిన మొదటి వచనం 47 మొదటి వచనం యెహెజ్కేలు గ్రంథం. మందిరము తూర్పుగా నుండెను, అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను, మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను కింద నుండి పారుచుండెను. గమనించండి, ఈ యొక్క మందిరమునకు తీసుకొని వచ్చినప్పుడు తూర్పు గుమ్మము దగ్గర నిలబడ్డాడు ఈ వ్యక్తి. దేవుడు తూర్పు గుమ్మము తీసుకొచ్చినాడు. తూర్పు గుమ్మమునకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి తూర్పు గుమ్మాన్ని గురించి. కాబట్టి ఈ యొక్క గుమ్మముని గురించి ఒక చిన్న విషయాన్ని నేను మీకు తలంచాలని తలస్తున్నాను. 44వ అధ్యాయంలో కూడా ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 44వ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథం మొదటి వచనము, తూర్పు తట్టు చూచు పరిశుద్ధ స్థలం యొక్క బయటి గుమ్మము మార్గమునకు అతడు నన్ను తోడుకొని రాగా ఆ గుమ్మము మూయబడి ఉండెను. అంతటా యెహోవా నాతో ఈ మాట సెలవిచ్చెను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఈ గుమ్మము ద్వారా ప్రవేశించును గనుక ఏ మానవుడు దాని ద్వారా ప్రవేశింపకుండునట్లు ఎవడునూ తీయబడకుండా అది మూయబడియే ఉండును. గమనించండి, ఈ గుమ్మము తూర్పు గుమ్మము. ఈ గుమ్మము గుండా ఎవరు కూడా ప్రవేశించడానికి వీలు లేదు, ఇది మూయబడే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఈ గుమ్మము తెరవబడుతుంది అని అంటే రెండు సందర్భాలలో ఈ గుమ్మము తెరవబడుతూ ఉంది. రెండు సందర్భాలలో తెరవబడుతూ ఉంది ఈ గుమ్మం. 46వ అధ్యాయము మొదటి వచనం, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు తట్టు చూచు లోపటి ఆవరణపు గుమ్మమును పనిచేయు 6 దినములు మూయబడి ఉండి విశ్రాంతి దినములను అమావాస్య దినములను తీయబడవలెను. ఎందుకు అంటే అది దేవుడు ప్రవేశించేటువంటి గుమ్మం. కాబట్టి పిల్లారా, గుమ్మాలను గురించి కూడా చాలా విషయాలు రాయబడ్డాయి. సరే, ఇప్పుడు గుమ్మం విషయం అది. ఆ గుమ్మంలో ఎవరు ప్రవేశించడానికి వీలు లేదు. సరే, ఆ గుమ్మం దగ్గర ఈ యొక్క దైవజనుడు యెహెజ్కేలు గారిని దేవుడు నిలబెట్టినాడు. ఆ గుమ్మము మందిరపు గుమ్మం కాబట్టి ఆ మందిరపు యొక్క గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుతున్నాయి అంట. ఆ గడప కింద నుంచి ఏమొస్తున్నాయి? నీళ్లు ఉబుకుతున్నాయి. నీళ్లు ఉబికి ఈ నీళ్లు ఎటు పారుతున్నాయి అంటే తూర్పు వైపు పారుతూ ఉన్నాయి. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన కింద నుండి పారుచుండెను. కాబట్టి మందిరము మూడు భాగాలు మనందరికీ తెలుసు. ఒకటి ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలము ఆవరణానికి మధ్యలో అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలము ఆవరణం అట్నుంచి ఇటు వస్తే, కాబట్టి ఆవరణానికి అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలములో నుండి మందిరంలోనికి, మందిరంలో నుండి ఆవరణంలోనికి వస్తున్నటువంటి ఈ నీరు. కాబట్టి పరిశుద్ధ స్థలములో ఎవరు ఉంటారు అని మనము తలంచితే దేవుని వాక్యంలో రాయబడినట్టుగా మందిరముకి అతి పరిశుద్ధ స్థలంలో దేవుడే ఉంటాడు, దేవుడే ఉంటాడు. అక్కడ దేవుని యొక్క పీఠము ఉంటుంది, దేవుని యొక్క పీఠము ఉంటుంది. ఇది మనకు బైబిల్లో ఉన్నటువంటి యొక్క సత్యం అండి. కాబట్టి ఇదే యెహెజ్కేలు గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనము, 43:7. ఇక్కడ కూడా తూర్పుననే ఉంటది. 43 మొదట్లో, తర్వాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకుని రాగా ఇశ్రాయేలు దేవుని యొక్క ప్రభావము తూర్పు దిక్కున కనబడెను. గమనించండి, దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె కనబడెను. ఆయన ప్రకాశం చేత భూమి ప్రజ్వరిల్లెను. గమనించ, తూర్పు యొక్క గుమ్మాన్ని గురించి ఈ భాగాన్ని మీరు తర్వాత చదువుకోండి. తర్వాత 5వ వచనంలో ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణలో తీసుకుని రాగా యెహోవా తేజో మహిమతో మందిరము నిండి ఉండెను. మందిరములో నుండి ఒక శబ్దము నాతో మాట్లాడినట్లు నాకు శబ్దము వినబడెను. అప్పుడు నా యొద్ద నిలిచిన వాడు నాతో ఇట్లాను, నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము, ఇక్కడ నేను ఇశ్రాయేలు మధ్య నిత్యము నివసించదను. వారు గమనించండి, ఎక్కడుంటే ఎవరున్నారు అక్కడ? అతి పరిశుద్ధ స్థలములో దేవుడు ఉన్నాడు. తర్వాత అదే లోపటి నుండి ఆ గడప కింది నుంచి నీళ్లు వస్తున్నాయి అంటే ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి? దేవుని దగ్గర నుంచి నీళ్లు వస్తున్నాయి. నీళ్ళు వచ్చి నీళ్లు 12వ వచనం వరకు మనం చదివితే ఎక్కడికి బారుతున్నాయి అనేటువంటి విషయం. కాబట్టి ఈరోజు ఒక చిన్న మాటను మాత్రమే మనం చూస్తాం. ఈ నీళ్లు ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ఎరుగుదాం. ఇప్పుడు ఏమైందంటే తూర్పుగా బారుతున్నాయి. అంటే ఎక్కడి నుంచి? అతి పరిశుద్ధ స్థలములో దేవుడు ఉంటాడు, ఆయన ఉండేటువంటి స్థలము. అక్కడి నుండి ఆ ద్వారము కింది నుండి ఎక్కడికి వచ్చినాయి అంటే బలిపీఠంకు దక్షిణ వైపున వచ్చినాయి. కాబట్టి గమనించండి, నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్క నుండి పారుచుండి. బలిపీఠమునకు ఆవరణములో బలిపీఠం ఉంటుంది. బలిపీఠానికి దక్షిణ వైపు అంటే కుడివైపు ఆ నీళ్లు పారుతూ ఉన్నాయి. కాబట్టి బలిపీఠము అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూపిస్తుంది బలిపీఠము. దానికి దక్షిణముగా ఈ నీళ్లు పారుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి అంటే అతి పరిశుద్ధ స్థలంలో దేవుని దగ్గర నుండి ఆ గడప కింద నుంచి నీళ్లు పారుతున్నాయి. ఏంటి ఈ నీళ్లు అనేటువంటి విషయానికి వస్తే ఈ నీళ్లు గురించి మనం చూస్తాం. ఏంటి దేవుని దగ్గర నుంచి పారే నీళ్లు ఏంటి అంటే మన ప్రభువే చెప్పినాడు. మన ప్రభువే చాలా విషయాలు చెప్పినాడు. ఎందుకు నీళ్ళు అవసరం అనంటే యెషయా గ్రంథము 55వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఎందుకంటే ఈ నీళ్లు పారుతూ పారుతూ ఒక నది అయిపోయింది, పెద్ద నది అయిపోయి గొప్ప సముద్రంలో పడ్డట్టుగా మనం చూడగలం. అందుకొరకనే ఈ నది, ఈ నీళ్లు ఏమిటి అని అంటే బైబిల్ ప్రకారంగా యెషయా గ్రంథం 55లో మొదటి వచనం అంటాడు, దప్పిగొన్న వార్లారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వార్లారా మీరు వచ్చి కొని భోజనం చేయుడి, రండి, రూకలు లేకపోయినను ఏమి నీయకయే ద్రాక్షరసం పాలనుకోండి, రండి. దప్పికొన్నటువంటి వారు నీళ్లు ఎవరికి అని అంటే దప్పికొన్నటువంటి వారు, దప్పికొన్నటువంటి వారికి. కాబట్టి ప్రియులారా, ఈ నీరు ఇక్కడి నుంచి పారుతున్న నీరు ఎవరికి గుర్తుగా ఉందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఉంటుంది. బైబిల్ ప్రకారంగా నీరు అనగానే మనందరికి బాగా తెలుసు, వాక్యము అంటాం. వాక్యం ఎందుకని ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అందుకనే యేసు ప్రభు వారికి మరొక పేరు ఏంటంటే వాక్యము అనేటువంటి పేరు, వాక్యము. అందుకనే వాక్కు అంటేనే దేవుని దగ్గర నుంచి యేసు ప్రభు వారే, యేసు ప్రభు వారే. ఇప్పుడు నది అంటే కూడా అదే, ఆయనే ఒక జీవజల నది. కాబట్టి దేవుని బిడ్డలముగా మొదటిగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఇదే భాగంలో అంటాడు. ఇంకా యేసు ప్రభు వారు చెప్పినటువంటి కొన్ని సందర్భాలు రాయబడ్డాయి. కొన్ని సందర్భాలు నేను మీకు అక్కడక్కడ గుర్తు చేస్తాను. నూతన నిబంధనలో యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ యొక్క సుఖరనేటి యొక్క బావి దగ్గర ప్రభు ఉన్నాడు. సమరయ స్త్రీ నీళ్లు చేదుకునికి వచ్చింది. ఆ నీళ్లు చేదుకుంటామని ప్రభు నీళ్లు అడిగినాడు. ఆమె చెప్పింది, అయ్యా మీరు నేను యూదులు, నేను సమరయులు, మా నీళ్లు మీరు ఎలా తాగుతారు అంటే చెప్తేప్పుడు ప్రభు అంటాడు. ఏమంటాడంటే ప్రభు 10వ వచనం 4:10, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదు, ఆయన నీకు జీవ జలమిచ్చును. గమనించండి, ఆయన నీకేమిస్తాడు? జీవ జలమిస్తాడు అన్నాడు. అప్పుడు ఆమె అడిగింది, అయ్యా నాకు ఆ నీళ్లు ఇస్తారా మీరు అని చెప్పేసి అడిగితే, నీవు అడిగిన ప్రభువుని అడిగింది. 13వ వచనంలో అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని చెప్పెను. ఈ భాగాన్ని మనమందరం ఎరుగుదుము. కాబట్టి ఎవరు ఈ యొక్క ఉబికే నీళ్లు, ఈ బుగ్గ, ఈ నీళ్లు, ఈ నది ఎవరు అనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన పరలోకము నుండి ఈ భూలోకములోనికి దేవుడు ఆయన పంపినాడు, మనకు తెలుసు. ఈ లోక పాపశాపముల కొరకు దప్పికొన్నటువంటి యొక్క మన జీవితాలను దాహము తీర్చుట కొరకు ఆయన ఈ లోకానికి పంపినాడు. మనందరికీ బాగా తెలిసినటువంటి యొక్క సందర్భమే ఇదే. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 35లో అంటాడు ప్రభు, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు దప్పిగొనడు. దప్పిగొనంటే అర్థమైంది నీళ్లు, నీళ్లు ఆయనే, ఆయనే. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు వింటుంటే మనం కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఇదే యోహాను సువార్త 7:37లో ఈ విధంగా రాయబడి ఉంది. 7:37లో ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. ఈ విషయాన్ని మనం తలంచుతాం, తర్వాత తలంచుదాము. దప్పికొనాలంటే నీళ్ళు ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యెహెజ్కేలు గ్రంథములో మనం చూసినట్లుగా దేవుని బిడ్డలారా, ఆ యొక్క గడప కింద నుంచి ప్రవహించి వచ్చేటువంటి యొక్క ఉబికే నీరు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, ఆయన ఇచ్చేటువంటి యొక్క నిత్య జీవానికి. గమనించండి, యెహెజ్కేలు గ్రంథము 37 అధ్యాయము 2వ వచనంలో, పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మపు మార్గమును నడిపించి చుట్టూ తిప్పి తూర్పునకు పోవు దారి గుమ్మమునకు బయటకు తోడుకొని వచ్చెను. నేను చూస్తుండగా అచ్చట గుమ్మము కుడి ప్రక్కన నీళ్లు ఉబికి పారుచుండెను. ఆ మనుషులు కొలనులు చేత పట్టుకుని తూర్పు మార్గమునగా బయలు వెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలమంతా లోతాయను. గమనించండి, 1000 మూరలు కొలిసి కొలక చేత కొలిసి నడిపిస్తే చీలమండలాలు వచ్చినాయి. రెండవది ఎక్కడికి వచ్చినాయి? మోకాల వరకు వచ్చినాయి. మూడవ వరకు ఎక్కడికి వచ్చినాయి? నడుముల వరకు వచ్చినాయి. నడుముల వరకు, మన నడుముల వరకు వచ్చినాయి. తర్వాత ఎక్కడికి వచ్చినాయి అంటే నది పెద్దగా అయిపోయింది. నది పెద్దగా అయిపోయింది. 5వ వచనం, ఆయన ఇంకను 1000 మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను, దాట వీలు లేకుండా ఈదవలసిన నీరు గలదాయను. అప్పుడు ఆయన, నీవు చూస్తీవు కదా, అప్పుడు ఆయన నాతో ఇట్లా, నరపుత్రుడా నీవు చూస్తీవి కదా అని చెప్పి మరలా నన్ను నది ఇద్దరికి తోడుకొని వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ఆ చిన్న ఉబికినటువంటి యొక్క ఉబుకు నీరు రాను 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 చీలమండలము, ఆ తర్వాత మోకాళ్ళు, ఆ తర్వాత నడుములు తిరిగి మునిగిపోయినటువంటి స్థితి వచ్చింది. అంటే గొప్ప నది అయిపోయి మునిగే కాడికి వచ్చింది. అందుకనే ఆ నది ఎక్కడ ఎక్కడ ఉత్పత్తి అయిందంటే మందిరము దగ్గర, ఎక్కడ యెరూషలేము యొక్క మందిరము గడప కింద వచ్చినటువంటి యొక్క ఈ చిన్న బుగ్గ ఇప్పుడు ఏమైంది? పెద్ద నది అయిపోయింది. ఎవరు చూపిస్తుందంటే మనకు కూడా పాలస్తీనా దేశంలో యెరూషలేము అనేటువంటి యొక్క స్థలములో లేక బెత్లెహేము అనేటువంటి యొక్క స్థలములో జన్మించినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రైన దేవుడిచ్చినాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించినాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ప్రభువారిని భూలోకానికి అనుగ్రహించినాడు. ఆయన యెరూషలేము లేక బెత్లెహేములో జన్మించినాడు. బెత్లెహేములో జన్మించిన యొక్క ఆ ప్రభు చిన్న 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 చిన్నగా ఏమైంది? గలిలయ దేశము, అట్లనే అంతేకాదు యూదయ, గలిలయ, సమరయ ఈ దేశాల గుండా ప్రవహించి ప్రవహించి ఇప్పుడు ఏమైందంటే ప్రపంచానికెల్లా పెద్ద నదిగాను సముద్రముగాను ఉన్నటువంటి సందర్భం మనం చూడగలం. సముద్రముగాను చిన్న మాటను తలస్తాము, గమనించండి గమనించండి. ఎందుకంటే ఎట్లా అయిందంటే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో దేవుని దాసుడు ఈ విధంగా తెలియజేస్తూ వచ్చినటువంటి సందర్భము మనకు కనబడుతుంది. 1వ అధ్యాయము, 1వ అపోస్తుల కార్యములు 1వ అధ్యాయములు. అందుకనే ఎవరు ఈ నది అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నేను చదువుతున్నాను 1వ అధ్యాయం అపోస్తుల కార్యం 8వ వచనం. ఆయన పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. గమనించండి, ఎక్కడో పుట్టినటువంటి యొక్క చిన్న ఆ జల ఈ రోజు ఏమైందంటే ప్రపంచమంతటికి కూడా. అందుకనే ఆ నది ఒడ్డున అనేక జీవరాశులు బతుకుతున్నాయంట. దప్పికొన్నటువంటి యొక్క జీవితం, రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా లోకములో నాశనానికి నరకానికి లోనటువంటి యొక్క మన కొరకు మన ప్రభైన యేసుక్రీస్తు వారు అనేటువంటి యొక్క జీవజలమును, ఆ చిన్న బుగ్గను పంపించి అక్కడి నుంచి వచ్చినటువంటి యొక్క ఈ నీరు ప్రపంచమంతటి కూడా ఏమైందంటే సమస్త జీవులు బ్రతకడానికి దాని ఒడ్డున జీవించడానికి ఆస్కారమైంది. కాబట్టి పిల్లారా, ఈ యొక్క జీవజలమును తాగినటువంటి మనం కూడా ఏ విధంగా ఉండాలి అనేటువంటి యొక్క విషయాన్ని ఇక్కడ గమనిస్తున్నాం. అందుకనే సమరయ స్త్రీతో మాట్లాడుతూ వచ్చినాడు. నేను ఇచ్చే నీళ్ళు తాగితే వాళ్ళలో నుంచి ఊరుతాయి అన్నాడు. ఆ సమరయ స్త్రీ గురించి మనం చూస్తే ప్రభు ఇచ్చే యొక్క నీళ్లు తాగింది, ఆమె తీసుకున్నది స్వీకరించి ఆ నది ఎక్కడికి పారిందంటే సమరయ ఊర్లోకి పోయింది. ఊర్లోకి పోతే ఇప్పుడు ఏంది, ఊరి వాళ్ళందరికీ కూడా యేసు ప్రభు వారు ఎవరు, అందుకని నిజముగా లోక రక్షకుడు అని చెప్పగలిగినటువంటి సందర్భం చూస్తాం. కాబట్టి ఈ నీళ్లు తాగినటువంటి మనం ఈ రక్షణను, ఈ నిత్య జీవాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా రక్షించబడ్డమన్నా మనం కూడా ఆ సమరయ స్త్రీ వలె సుఖరనే ఊర్లో ఆమె ఎట్లా సాక్ష్యంగా ఉన్నదో, అంటే అందరికీ నీళ్ళు ఎట్లా ఇచ్చిందో అది వారిలో నుంచి ఊరుతాయి, ఊరుతాయి. నీలో నీవు నేను కూడా ఇలాంటి అనుభవం కలిగి మనం ఉండేటువంటి స్థలములో మనం కూడా ఒక జీవ జలములాగా ప్రభు నీళ్ళు ఇచ్చి అనేకులకు దప్పిదిచ్చేటువంటి వారంగా, రక్షణ లేనటువంటి వారికి, నిత్య నరకానికి లోనటువంటి వారికి నీళ్ళు ఇచ్చే వారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనలను సిద్ధపరచునుగాక, సిద్ధపరచునుగాక. ప్రియమైన తండ్రి, ఈ నీళ్లు తాగినటువంటి జీవితం మాకు కూడా అనుగ్రహించినారు, మీకు వందనాలు. మేము కూడా అలాంటి సాక్ష్యం కలిగి ఉండడానికి మాకు సహాయపడమని ఇచ్చిన సమయాన్ని బట్టి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్.